కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయము దేవా నీ శరణు జచ్చి ఉన్నాను నన్ను కాపాడుము నీవే ప్రభుడవు నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యహోవాతో నేను మనవి చేయుదును నేనిలాగందును భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు వారు నాకు కేవలము ఇష్టులు యహోవాను విడచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును వారర్పించు రక్త పానీయార్పణములు నేనర్పింపను వారి పేళ్ళు నా పెదవుల నెత్తను యహోవా నా స్వాస్థ్య భాగము నా పానీయ భాగము నీవే నా భాగమును కాపాడుచున్నావు మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను నాకు అయిన యహోవాను స్థుతించెదను రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది సదాకాలము యహోవా ఎందు నా గురి నిలుపుచున్నాను ఆయన నా కుడి పాశ్యమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అందువలన నా హృదయము సంతోషించుచున్నది నా ఆత్మ హర్షించుచున్నది నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు ఆమెన్ ప్రభువా